చందమామ రామాయణం యాభై ఐదవ భాగం, ఉత్తరాఖండ నాలుగవ భాగం. ఈసారి కుబేరుడు తన మంత్రులైన శుక్రుడు, ప్రోష్టపదుడు అనే వాళ్లను వెంటపెట్టుకుని రావణుడి వద్దకు వచ్చి, ఓరి దుర్మార్గుడా, నేను ఎంత చెప్పినా నీ చెవికెక్కట్లేదు. అజ్ఞానం చేత విషం తాగిన వాడికి దాని ఫలితం పొందేటప్పుడు గాని జ్ఞానం రాదు. నీ అజ్ఞానం నువ్వు గ్రహించటం లేదు. నరకం అనుభవించేటప్పుడు తెలుసుకుంటావు. నీతో మాట్లాడటం వృథా అన్నాడు. తరువాత అన్నదమ్ములు ఇద్దరికీ ద్వంద్వ యుద్ధం జరిగింది. కుబేరుడు తనపైన ప్రయోగించిన అస్త్రాలన్నింటికీ విరుగుడు చేసి రావణుడు మాయాయుద్ధం సాగించాడు. కుబేరుడికి అనేక రకాల రూపాలు కానవచ్చాయి. కానీ ఎక్కడా రావణుడి రూపం కనబడలేదు. ఆ స్థితిలో రావణుడు గదతో కుబేరుడి తలపైన బలంగా కొట్టి కింద పడగొట్టాడు. రక్తం కారుతూ పడి ఉన్న కుబేరుణ్ణి నిధుల అధిదేవతలు నందనవనానికి చేర్చి చికిత్సలు చేశారు. ఈ విధంగా రావణుడు కుబేరుడిపై విజయం సాధించి పుష్పక విమానాన్ని తీసుకుని దానిలో ఎక్కి శరవణానికి వెళ్ళాడు. ఆ కొండ బంగారం రంగులో వెలిగిపోతూ రెండో సూర్యుడిలాగా ఉన్నది. దానిపైకి వచ్చేసరికి పుష్పకం గమనం మాని ఆకాశంలో నిలిచిపోయింది. అది చూసి రావణుడు, కోరిన ప్రకారం నడిచే ఈ విమానం ఎందుకు ఇలా ఆగిపోయి ఉంటుంది అని వెంట ఉన్న తన మంత్రులను అడిగాడు. ఇంతలోనే ఈశ్వరుడి పార్శ్వచరుడు మహాబలుడు అయిన నంది రావణుడితో, దశగ్రీవా, వెంటనే వెనక్కు వెళ్ళిపో. ఈ పర్వతం మీద శివుడు క్రీడిస్తున్నాడు. సువర్ణులు, నాగులు, యక్షులు, దైత్యులు, దానవులు, రాక్షసులు, ఏ ఇతర ప్రాణులు ఈ పర్వతం మీదకు రారాదు అన్నాడు. ఈ మాటలు వినగానే రావణుడు ఆగ్రహావేశంతో చలించిపోతూ, శంకరుడా, ఆయన ఎవడు అంటూ విమానం దిగి కొండ కిందకు వచ్చాడు. అక్కడ అతనికి శివుడు, ఆయనకు కొద్ది దూరంలో శూలం పట్టుకుని రెండవ శివుడిలాగా నిలబడి ఉన్న నందీశ్వరుడు కనిపించారు. నందీశ్వరుడి వానరముఖం చూసి రావణుడు మేఘం గర్జించినట్లుగా పగలబడి నవ్వాడు. అపర శంకరుడైన నంది రావణుడి నవ్వుకు కోపించి, నా కోతి ముఖం చూసి నవ్వావు కనుక నా రూపమే కలిగి నాతో సమానమైన శక్తి గల వానరులు నిన్ను నీ కులాన్ని తప్పకుండా నిర్మూలిస్తారు అని శపించాడు. రావణుడు నిర్లక్ష్యంగా పర్వతాన్ని సమీపించి నందితో, నా విమానాన్ని ఆపిన ఈ పర్వతాన్నే ఇప్పుడు పెళ్ళగించేస్తాను, నేను భయంకరుణ్ణని తెలియదులాగా ఉంది అంటూ తన చేతులను పర్వతం కిందకు దూర్చి ఆ పర్వతాన్ని ఎత్తసాగాడు. పర్వతం సంచలించి పైకి లేచింది.
శివుడు ఇదంతా చూసి చిరునవ్వు నవ్వి తన కాలి బొటనవేలితో పర్వతాన్ని కొద్దిగా నొక్కాడు. దానితో రావణుడి చేతులు కొండ కింద చిక్కుకుని నలిగాయి. ఆ బాధకు రావణుడు మహాదారుణంగా ఆక్రోశించాడు. రావణుడి మంత్రులు నిర్ఘాంతపోయారు. వాళ్ళు రావణుడితో, రాజా, శంకరుణ్ణి తృప్తి చెయ్యి, ఆయన తప్ప మరే దిక్కు కనబడట్లేదు, ఆయనను స్తోత్రం చెయ్యి అని సలహా ఇచ్చారు. రావణుడు బాధతో ఏడుస్తూనే శివుణ్ణి స్తోత్రం చేశాడు. చివరకు శివుడు అనుగ్రహించి రావణుడి చేతులను కొండ కింద నుండి తీసుకొనిచ్చి, నీ వీర్యము మదము స్తోత్రము చూసి సంతోషించాను. నీ చేతులు నలిగినప్పుడు నువ్వు చేసిన దారుణమైన ధ్వనిని బట్టి ఇక ముందు నీకు రావణుడు అనే పేరు సార్థకంగా ఉంటుంది. ఇక నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళవచ్చు అన్నాడు. అప్పుడు రావణుడు, మహాదేవా, నీకు నాపై తృప్తి కలిగిన పక్షంలో నేను కోరేది అనుగ్రహించు. నేను ఇదివరకే దేవతలు మొదలైన వారి చేత చావు లేకుండా వరం పొంది ఉన్నాను. అల్పులైన మానవులను నేను అసలు లక్ష్య పెట్టను. బ్రహ్మదేవుడు నాకు దీర్ఘాయువు కూడా ఇచ్చాడు. నేను నీ నుండి మిగిలిన నా ఆయువును ఒక ఆయుధాన్ని వేడుకుంటున్నాను. దయచేసి వాటిని అనుగ్రహించు అన్నాడు. శివుడు రావణుడికి ఆయుశ్శేషాన్ని, చంద్రహాసమనే ఖడ్గాన్ని ఇస్తూ, ఈ ఖడ్గాన్ని ఎన్నడూ అవమానించుకు. ఏనాడు దీనికి అవమానం జరిగితే అది ఆనాడే నిశ్చయంగా నా దగ్గరకు తిరిగి వచ్చేస్తుంది అన్నాడు. ఈ విధంగా శివుడి చేత వరాలు పొంది రావణుడు తన పుష్పకం ఎక్కి భూమి అంతటా సంచరిస్తూ వీరులైన రాజులనందరినీ క్షోభపెట్టాడు. పరాక్రమ సంపన్నులు అతనితో యుద్ధాలు చేసి నశించారు. తెలివిగల వాళ్ళు అతన్ని గెలవలేమని తెలుసుకుని ఓటమి ఒప్పుకుని అతనికి లొంగిపోయారు. అలా లోక సంచారం చేస్తూ రావణుడు ఒకసారి హిమాలయానికి వెళ్ళి అక్కడ ఒక దేవస్త్రీ లాంటి రూపవతిని చూశాడు. ఆమె ఋషులలాగా కృష్ణాజినము జటావల్కలాలు ధరించి తపోదీక్షలో ఉన్నది. రావణుడు ఆమె సౌందర్యానికి సమ్మోహితుడై సరదాకు అడుగుతున్నవాడిలాగా, సుందరి, ఈ యవ్వనంలో తపస్సు పెట్టుకున్నావేమిటి? నీ అందం చూసి పురుషులు సమ్మోహితులవుతున్నారు కదా, ఎందుకు ఈ కఠిన వ్రతం అని అడిగాడు. ఆమె రావణుడికి తన వృత్తాంతం ఈ విధంగా చెప్పింది.
బృహస్పతి కొడుకైన కుశధ్వజుడు నా తండ్రి. నా పేరు వేదవతి. అనేక మంది దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు మా తండ్రి వద్దకు వచ్చి నన్ను తమకు ఇచ్చి పెళ్లి చెయ్యమని కోరారు. కానీ మా తండ్రి ఒప్పుకోలేదు. కారణం ఏమిటంటే ఆయనకు విష్ణుమూర్తినే తన అల్లుడుగా చేసుకోవాలనే కోరిక ఉండేది. ఈ సంగతి తెలిసి దంభుడు అనే రాక్షసుడు ఒక రాత్రి మా తండ్రి నిద్రపోతూ ఉండగా వచ్చి ఆయనను చంపేశాడు. మా అమ్మ ఆయనతో పాటు సహగమనం చేసింది. నేను మా తండ్రి కోరికను పూర్తి చేసే ఉద్దేశంతో విష్ణువునే నా భర్తగా మనసులో భావించుకుని తపస్సు చేస్తున్నాను. కనుక రావణా, ఇక నువ్వు వెళ్ళవచ్చు. ఈ మాటలు విని రావణుడు మోహావేశపరుడై విమానం నుండి దిగి, అమ్మాయి, పొగరెక్కి నీ మనస్సు వికటించింది. లేకపోతే త్రిలోక సుందరమై ఉండి నీ యౌవనము ఇలా పాడు చేసుకుంటావా? నేను దశగ్రీవుణ్ణి, లంకాధిపతిని. నా భార్యవై సమస్త భోగాలు అనుభవించు. విష్ణువు ఎవడు? నాకు ఉన్న తపస్సు, భోగాలు, బలము వాడికి ఉన్నాయా అన్నాడు. నీకు ఏమాత్రమైనా బుద్ధి ఉంటే విష్ణువును గురించి అలా చులకనగా మాట్లాడవు అన్నది వేదవతి. వెంటనే రావణుడు ఆమె జుట్టు పట్టుకున్నాడు. వేదవతి కోపావేశంతో తన చేతులను కత్తులులాగా చేసి తన జుట్టును కోసేసింది. తన క్రోధాగ్నితో రావణుణ్ణి దహించేదానిలాగా అయిపోయి ఆ వేదవతి అగ్నిని ప్రజ్వలింపజేసి రావణుడితో, నీచుడా, నీ చేత అవమానించబడి ఇక జీవించను. ఈ అగ్నిలో పడి ప్రాణాలు వదిలి నిన్ను చంపటానికి అయోనిజనుగాను పతివ్రతగాను పుట్టి తీరుతాను అంటూ అగ్నిలో దూకేసింది. ఆ వేదవతే సీతగా పుట్టి జనకుడి ఎంట పెరిగి రాముడికి భార్య అయ్యి రాముడి బలంతో రావణుడి చావుకు కారకురాలయ్యింది. వేదవతి అగ్నికి ఆహుతి అయిపోయాక రావణుడు తిరిగి పుష్పకం మీద లోక పర్యటన చేస్తూ మరుత్త మహారాజు దేవతలను దగ్గర పెట్టుకుని యజ్ఞం చేస్తున్న చోటికి వచ్చాడు. బృహస్పతి తమ్ముడైన సంవర్తుడు యజ్ఞం చేయిస్తున్నాడు. రావణుణ్ణి చూస్తూనే అక్కడ చేరిన దిక్పాలకులు భయభ్రాంతులై మారు రూపాలు ధరించారు. ఇంద్రుడు నెమలి అయ్యాడు. యముడు కాకిగా మారాడు. కుబేరుడు తొండ రూపాన్ని, వరుణుడు హంస రూపాన్ని ధరించారు. మిగిలిన దేవతలు తలా ఒక జంతువు రూపము పొందారు. ఇంతలో రావణుడు నిస్సంకోచంగా యజ్ఞవాటికలో జొరబడి మరుత్తును చూసి, యుద్ధం చేస్తావా, ఓడానని ఒప్పుకుంటావా అని అడిగాడు. నువ్వు ఎవరు అని మరుత్తుడు రావణుణ్ణి అడిగాడు. రావణుడు పెద్దగా నవ్వి, భేష్, రావణుణ్ణి కూడా నువ్వు ఎరగవు. నా బలపరాక్రమాలను గురించి ఎరగనివాడు మూడు లోకాలలోనూ మరొకడు ఉంటాడని అనుకోవట్లేదు. నా అన్నను జయించి నేను ఈ విమానం కాజేశాను అన్నాడు.
ఆ మాట విని మరుత్తు మండిపడుతూ, తండ్రి లాంటి అన్ననే జయించిన నువ్వు ఎంత ఘనుడవు, అటువంటి దుర్మార్గం చేసినందుకు గర్వపడుతున్నావా? కొంచెం ఆగు, నా బాణాలతో నీ ప్రాణాలు తీస్తాను అని లేచి వెళ్ళి ధనుర్బాణాలు తీసుకున్నాడు. అప్పుడు మరుత్త మహారాజుకు సంవర్తుడు అడ్డుపడి, రాజా, తొందరపడక, నేను చెప్పేది విను. ఈ మహేశ్వర యజ్ఞం మధ్యలో విఘ్నం అయితే వంశనాశనం జరుగుతుంది. యజ్ఞదీక్షలో ఉన్న నువ్వు ఆగ్రహించడమేమిటి? యుద్ధం చెయ్యడమేమిటి? అది అలా ఉంచి యుద్ధంలో ఈ రాక్షసుణ్ణి ఎలా జయిస్తావు? వాడు దుర్జయుడు అన్నాడు. గురువుగారు చెప్పిన ఈ మాట విని మరుత్తు ధనుర్బాణాలు వదిలేసి తిరిగి యజ్ఞదీక్షలో కూర్చున్నాడు. అది చూసి రావణుడి మంత్రి అయిన శుకుడు సంతోషంతో రావణుడిదే గెలుపు అని పెద్ద పెట్టున కేకలు పెట్టాడు. రావణుడు యజ్ఞవాటికలో ఉండే ఋషులను తిని తృప్తి చెంది తన దారిన తాను వెళ్ళాడు. తర్వాత దిక్పాలకులు తమ నిజరూపాలు ధరించి తాము ఏ ఏ ప్రాణుల రూపాలు ధరించారో వాటికి వేరువేరుగా వరాలు ఇచ్చారు. అప్పటిదాకా నెమళ్ళు నల్లగా ఉండేవి. ఇంద్రుడు వాటికి అనేక రంగులు ఉండేటట్లు, తన వెయ్యి కళ్ళు వాటి పింఛాలలో అలంకారంగా ఉండేటట్లు, వాటికి పాముల భయం లేకుండా ఉండేటట్లు, ఇంద్రుడు పంపే వర్షం వాటికి ఆహ్లాదం కలిగించేటట్లు వరమిచ్చాడు. అలాగే యముడు కాకులకు ఏ రోగము లేకుండాను, వాటికి సహజ మృతి లేకుండాను, కాకుల కడుపు నిండితే తన లోకంలో ఉండే పితృదేవతల కడుపులు నిండేటట్లు వరమిచ్చాడు. వరుణుడు హంసలకు నురుగులాంటి దేహకాంతి, జలజీవనము, సుఖప్రదమైన జీవితము ఇచ్చాడు. కుబేరుడు తొండలకు బంగారు వర్ణం ఇచ్చాడు. రావణుడు లోకమంతా తిరుగుతూ మరుత్త మహారాజును అడిగినట్లే గొప్ప గొప్ప రాజులందరి వద్దకు వెళ్ళి, నాతో యుద్ధం చేస్తావా, ఓడినట్లు ఒప్పుకుంటావా అని అడుగుతూ వచ్చాడు. దుష్యంతుడు, సురధుడు, గాధి, గయుడు, పురూరవుడు మొదలైన రాజులందరూ రావణుడికి ఓడినట్లు ఒప్పుకున్నారు. అయోధ్యను పాలిస్తూ ఉండిన అనరణ్య మహారాజు మటుకు రావణుణ్ణి యుద్ధానికి రమ్మన్నాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో అనరణ్యుడి సేనలు కార్చిచ్చులో నల్లులు మాడినట్లు మాడి చనిపోయారు. ద్వంద్వ యుద్ధంలో అనరణ్యుడి బాణాలు రావణుణ్ణి ఏమీ చెయ్యలేకపోయాయి. రావణుడు తన నెత్తిన చేతితో చరిచేసరికి అనరణ్యుడు రథం నుండి కిందకు పడిపోయి ప్రాణాలు విడుస్తూ తన ఇక్ష్వాకు వంశంలో పుట్టబోయేవాడి చేతిలో రావణుడు చస్తాడని శపించాడు.
రావణుడు ఈ విధంగా గగన విహారం చేస్తూ మానవ జాతిని మహాభయపెడుతూ తిరుగుతూ ఉండగా ఒకనాడు అతని పుష్పకానికి ఎదురుగా నారద మహాముని మబ్బుల మీదుగా వస్తూ ఎదురయ్యాడు. ఇద్దరూ ఆగి మాట్లాడుకున్నారు. నాయనా రావణా, నీ బలపరాక్రమాలు చూసి చాలా సంతోషించాను. కానీ ఒకటి నాకు నచ్చలేదు. దేవతల వల్ల కూడా చావులేని నువ్వు అల్పులైన మానవుల మీద నీ ప్రతాపం చూపిస్తావేమిటి? మానవులు అనేక వ్యసనాలతోనూ రోగాలతోనూ క్షణంలో వచ్చిపడే వార్ధక్యంతోనూ రకరకాల కష్టాలతోనూ తీసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లతో వీరుడు ఎవరైనా యుద్ధానికి తలపడతాడా? వాళ్ళందరినీ యముడు చంపుతూనే ఉన్నాడు. ఆ యముడితో యుద్ధం చెయ్యి, అతన్ని చంపు. యముణ్ణి చంపితే నరలోకమంతా జయించినట్లే కదా అన్నాడు నారదుడు. అయ్యా నారదా, నేను ముందు పాతాళాన్ని తరువాత స్వర్గాన్ని జయించి మూడు లోకాలను స్వాధీనపరుచుకుని తరువాత సముద్రాన్ని మధించి అమృతం సంపాదించే ఆలోచనలో ఉన్నాను అన్నాడు రావణుడు. ఈ పక్కనే ఉన్న యమలోకాన్ని వదిలి ఇంకెక్కడికో పోతానంటావేమిటి? నువ్వు ఇప్పుడు వెళ్లే దారే అది అన్నాడు నారదుడు. రావణుడు కాలమేఘం మెరిసినట్లుగా నవ్వి, చాలా బాగా చెప్పావు నారదా, మంచి సంతోషకరమైన మాట. నేను ఇప్పుడే యమలోకానికి వెళతాను. అసలు దిక్పాలకులను నలుగురిని జయించాలని అదివరకే ప్రతిజ్ఞ పట్టాను. ఇప్పుడు వెళ్ళి అన్ని ప్రాణులకు మరణ భయం కలిగించే ఆ యముడి ప్రాణాలు తీస్తాను అని నారదుడికి నమస్కారం చేసి సెలవు పుచ్చుకుని తన మంత్రులతో సహా దక్షిణ దిక్కుగా బయలుదేరాడు. అన్ని ప్రాణులను చంపే యముడికి చావు అనేది ఎలా కలుగుతుందో నారదుడికి కొంచెం కూడా అర్థం కాలేదు. ఆ యముణ్ణి రావణుడు ఎలా జయిస్తాడో కళ్ళారా చూడాలని కుతూహలం పుట్టి నారదుడు కూడా యమపట్టణానికే బయలుదేరాడు. స్వస్తి.